చాలామంది aspirants చేస్తున్నటువంటి mistakes ఈరోజు మనం చూద్దాం. చాలామంది aspirants చేస్తున్నటువంటి mistakes అనమాట. సరి అయిన ప్రణాళిక లేకపోవడం. ఫస్ట్ కూడా చేస్తున్నటువంటి మిస్టేక్ ఏంటంటే సరి అయిన planing, ప్రణాళిక అనేది లేకపోవడం. సరైన ప్రణాళిక లేకుండా అప్లై చేస్తారనమాట. జాబ్ వస్తుంది, నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ఎటువంటి planing ఉండదు వీళ్ళకి. ఎటువంటి planing లేకుండానే, సరి అయిన ప్రణాళిక లేకుండా, planing లేకుండా అప్లై చేస్తారన్నమాట. అంటే ఇదొక బిగ్ మిస్టేక్ అని చెప్పుకోవాలన్నమాట. planing అనేది చాలా అవసరం. planing అనేది చాలా అవసరం. కాబట్టి చేస్తున్నటువంటి మిస్టేక్లో ఫస్ట్ది ఏంటంటే planing లేకపోవడం, ప్రణాళిక అనేది లేకపోవడం అనమాట. ఎక్కువ books కొనుక్కొని ఏ బుక్ చదవాలో అయోమయం. చాలామందిని అడుగుతుంటారు, అన్న ఏ బుక్ చదవాలన్నా నేను, మీరు books రిఫర్ చేయండి అని చెప్పేసి చాలా బుక్స్ని చాలామంది దగ్గర అడుగుతుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క books చెప్తుంటారు. ఎందుకంటే మనం అనేక యూట్యూబ్ ఛానల్ చూస్తాం, అనేక మందిని ఫాలో అవుతుంటాం. కాబట్టి ఆ ఫాలో అవుతున్నప్పుడు చాలామంది చాలా books రిఫర్ చేస్తారు. ఎందుకంటే ఎవరు చదువుతున్నటువంటి books కానీ, వాళ్ళకి నచ్చిన books కానీ, ఏయో books ప్రతి ఒక్కరు కూడా సజెస్ట్ చేస్తారు. అది తప్పులేదు, ఎందుకంటే వాళ్ళు సక్సెస్ అయ్యారు కాబట్టి ఆ books అనేవి సజెస్ట్ చేస్తారు. హాయ్ అన్న, ఐఎమ్ బాగున్నారా, పిల్లలు బాగున్నారా? ఓకే, పిల్లలు బాగున్నారా తమ్ముడు, అందరూ బాగున్నారు, ఓకేనా? కాబట్టి ఎక్కువ books కొనుక్కుంటారు. ఇప్పుడు నేను ఒక బుక్ చెప్తాను, లేకపోతే ఇంకో ఛానల్లో ఇంకో బుక్ చెప్తారు, తర్వాత వాళ్ళకి నచ్చిన బుక్ చెప్తారు, లేకపోతే ఇంకొకరు ఇంకొకటి, లేకపోతే ఇన్స్టిట్యూట్కి సంబంధించిన books, ఇన్స్టిట్యూట్కి సంబంధించిన books ఒక సెట్ ఉంటాయి, friends చెప్పిన సజెస్ట్ ఒక సెట్ ఉంటుంది, మనం సజెస్ట్ చేసింది ఒక సెట్ ఉంటుంది, ఇంకొకరు సజెస్ట్ చేసింది ఇంకో సెట్ ఉంటుంది. కాబట్టి ఎక్కువ మంది సజెస్ట్ చేస్తున్నటువంటి books అన్నీ, అంటే ఎక్కువ books కొనుక్కొని ఏ బుక్ చదవాలో అయోమయం, ఏది చదవం చివరికి, అదొకటి. లేదంటే పెద్ద పెద్ద books చదివేస్తారు, పెద్ద పెద్ద books కొంటారు. పెద్ద పెద్ద books కొన్న వెంటనే ఏ బుక్ చదవాలో తెలియదు. అందులో 4-5 పేపర్లు చదివినప్పటికీ నీరసం వచ్చి బద్ధకం వచ్చి ఏ బుక్ ఆ బుక్ అంతా కంప్లీట్ చేయకుండా పక్కన పెట్టేస్తారు. ఆ బుక్ చూసే భయపడతారు అనమాట. ఆ బుక్ సైజ్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఎక్కువ books కొనుక్కుని ఏ బుక్ చదవాలో అయోమయంలో ఉండటం వల్ల aspirants ఇదొక బిగ్ మిస్టేక్ చేస్తారు అనేటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. అన్న నేను ప్రజెంట్ డిగ్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసా, ప్రిలిమ్స్కి ఎలా అప్రోచ్ కావాలి? ఓకే, దాని గురించి ప్రిలిమ్స్ ఎలాగ అప్రోచ్ కావాలనే దాని మీదగా ఒక వీడియో చేస్తాను. కాబట్టి ఒకటి పోలీస్ aspirants చేస్తున్నటువంటి mistakes గురించి మనం డిస్కస్ చేస్తాం ఈరోజు. అందులో సరైన ప్రణాళిక లేకపోవడం ఒకటి, planing అనేది సరిగా లేకపోవడం ఒకటి, ఎక్కువ books కొనుక్కుని ఏ బుక్ చదవాలో తెలియకపోవడం. అంటే books ఎక్కువ మంది ఎక్కువ books తీసుకుంటారు, ప్రతి బుక్ను టచ్ చేస్తారు, అక్కడ పేజీ చదువుతారు, ఇక్కడ పేజీ చదువుతారు. ఈ విధంగా books ఎక్కువ ఉండటం వల్ల కన్ఫ్యూజ్ అనేది ఏర్పడి ఏ బుక్ చదవకుండా వదిలేస్తున్నారు. ఆ విధంగా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. Okay, I will be talking my degree Same exams. ఓకేనా? అది. తర్వాత మాక్ టెస్టులు రాయకపోవడం. చాలామంది భయమేసి ఎన్ని మార్కులు వస్తున్నాయో, ఒకవేళ నాకు తక్కువ వస్తుంది ఏమని చెప్పేసి భయపడి మాక్ టెస్టులు అనేవి రాయరు. మాక్ టెస్టులు అనేవి రాయకపోతే మన క్యాపబిలిటీ, మన ప్రిపరేషను, మన స్టామినా ఎలా తెలుస్తుంది చెప్పండి? ఖచ్చితంగా మాక్ టెస్టులు అనేవి రాయాలి. ఇదొక బిగ్ మిస్టేక్. మాక్ టెస్టులు రాయకపోవడం అనేది ఒక బిగ్ మిస్టేక్ అని మీరు గుర్తించాలి. ఫస్ట్ది మళ్ళీ చెప్తున్నాను, ప్లానింగ్ లేకపోవడం, ఎక్కువ books కొనుక్కొని ఏ బుక్ చదవాలో తెలియకపోవడం, అయోమయంలో ఏ బుక్ చదవకుండా వదిలేయడం. మూడోది మాక్ టెస్టులు రాయకపోవడం. ఇక నాలుగోది టైం మేనేజ్మెంట్ చేయకపోవడం. టైం మేనేజ్మెంట్ అనేది చాలా అవసరం. ఏ సబ్జెక్టు ఎంత టైం చదవాలి, ఒక రోజుకి ప్రిపరేషను ఎంత టైం చేయాలి, దానికి గ్రౌండ్కి ఎంత ఇవ్వాలి అనేవి ప్లాన్ చేసుకోవాలి. మ్యాథ్స్ చేస్తున్నప్పుడు ఎంత, రీజనింగ్ ఎంత ఇవ్వాలి, అర్థమెటిక్ ఎంత ఇవ్వాలి, ఇంగ్లీష్కి ఎంత ఇవ్వాలి, కరెంట్ అఫైర్స్కి ఎలా ప్రిపరేషన్ చేయాలి, పాలిటీ ఎలా ప్రిపేర్ చేయాలి, హిస్టరీ ఎలా చదవాలి, జాగ్రఫీ ఎలా చదవాలి, బయాలజీ, ఫిజిక్స్ ఎలా చదవాలి, ఇవన్నిటికి సంబంధించినటువంటి planing అనేది, టైం మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒక aspirant సక్సెస్ అవ్వాలంటే టైం మేనేజ్మెంట్. కాబట్టి టైం మేనేజ్మెంట్లో కూడా చాలామంది తప్పులు చేస్తున్నారు. దయచేసి గతంలో చేసినటువంటి mistakes ఇవన్నీ కూడా మీరు ఒకసారి రెక్టిఫై చేసుకోండి. ఎక్కడెక్కడ మీరు ఫెయిల్యూర్ అయ్యారు, ఎక్కడెక్కడ మీరు తప్పులు చేస్తున్నారో, ఎక్కడెక్కడ మీరు సరైనటువంటి ప్లానింగ్లో వెనకబడ్డారు అనేది ఇక్కడ చూసుకోవాలి. ఇక ఫిజికల్ ప్రాక్టీస్ లాస్ట్లో చేద్దాం అనుకోవడం, ఫిజికల్ అండ్ రిటన్ ఎగ్జామ్ రెండు డిలే చేయడం, రెండు డిలే చేయడం అనమాట. ఫిజికల్ చాలామంది ఫిజికల్ తర్వాత చూసుకుందాం, ప్రిలిమ్స్ అయిన తర్వాత చూసుకుందాం అని చెప్పేసి ఫిజికల్ ప్రాక్టీస్ అనేది లాస్ట్లో చేద్దాం అనుకుంటున్నారు. అటు తెలంగాణకు సంబంధించినటువంటి అభ్యర్థులు కానీ, ఇటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అభ్యర్థులు కానీ ఈ ఫిజికల్ ట్రైనింగ్, ఫిజికల్ ప్రాక్టీస్ అనేది ఫస్ట్ నుంచి చేసుకోవాలి. మీరు ఫస్ట్ వాకింగ్తో స్టార్ట్ చేస్తారా లేకపోతే మెల్లగా జాగింగ్ చేస్తారా తెలియదు, కానీ ఖచ్చితంగా అది కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే 70+ మార్క్స్ వచ్చిన వాళ్ళకి నేను ముందు నుంచి చెప్తూ ఉన్నాను, ఇది 70+ మార్క్స్ గ్రౌండ్లో సంపాదించిన వాళ్ళకి ఖచ్చితంగా జాబ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయని చెప్పేసి నేను ఒకటికి ఒకటికి 100 సార్లు చెప్పడం జరుగుతుంది. చాలామంది aspirants ఫోన్ చేసి ఏం చెప్తున్నారంటే, అన్న ట్రైనింగ్కి వెళ్ళే ముందు మీరు చాలా విషయాలు చెప్పారు, ఆ చాలా విషయాలు చెప్పినప్పుడు మేము లైట్ తీసుకున్నాం, యూట్యూబ్లో అందరూ ఇలాగే చెప్తారు అని చెప్పేసి లైట్ తీసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు ట్రైనింగ్ చేస్తున్నాం కాబట్టి ట్రైనింగ్లో మాకు అర్థమైంది ఏంటంటే మీరు చెప్పినవన్నీ కూడా అక్షర సత్యాలు, మీరు నిజాలు చెప్పారని వాళ్ళు ఇప్పుడు ఫోన్ చేసి చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. నేను ఏమి ఎక్స్పెక్ట్ చేస్తాను చెప్పండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే నేను ప్రయత్నం చేస్తాను. ఇంక ఇందులో నా స్వార్థం ఏముంటుంది? కాబట్టి ఇప్పటికైనా మీరు సత్యాన్ని గ్రహించినందుకు చాలా సంతోషం అదనమాట. కాబట్టి ఫిజికల్ ప్రాక్టీస్ అనేది లాస్ట్లో చేద్దాం అనుకుని నెగ్లెక్ట్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా ఫిజికల్ ప్రాక్టీస్లో కొంచెం దెబ్బ పడుతుంది. ఒకవేళ ఫిజికల్ ప్రాక్టీస్ మీరు కంప్లీట్ చేసినా కానీ మెరిట్ అనేది రాదు కదా మీకు.
మెరిట్ అనేది రాదు. మీ bad luck civil constable miss అయిందనుకోండి, సివిల్కి మార్క్స్ తక్కువ వచ్చాయనుకోండి, తర్వాత ఏఆర్కి చూడాలన్నా ఏపీఎస్పీకి చూడాలన్నా గ్రౌండ్ మార్కులే కదా బేసు. కాబట్టి మీకు ఇటు ఫైనల్ ఎగ్జామ్ కానీ ప్రిలిమ్స్ కానీ ఎంత ఇంపార్టెంటో గ్రౌండ్ కూడా అంత ఇంపార్టెంట్ అనేటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. కాబట్టి ప్రిలిమ్స్ని ఇటు ఫిజికల్ కానీ రిటన్ ఎగ్జామ్ని రెండిట్లు కూడా సేమ్ ప్రియారిటీ ఇవ్వాలి. అది మాత్రం మర్చిపోవద్దు అనమాట. ఇతరులతో పోల్చుకుని, చాలామంది ఇతరులతో పోల్చుకుంటారు. ఆ అబ్బాయి మ్యాథ్స్ బాగా చేస్తున్నాడు, న్యూ హీరో అన్న. చాలామంది ఆ అబ్బాయి బాగా మ్యాథ్స్ చేస్తాడు, లేదా ఆ అబ్బాయి బాగా ఇంగ్లీష్ చదువుతాడు, లేదా ఆ అబ్బాయి బాగా గ్రౌండ్ వేయగలుగుతాడు, లేదా అబ్బాయి బాగా చదువుతాడు అని చెప్పేసి ఇతరులతో కంపారిజన్ చేసుకుంటారు. కంపారిజన్ చేసుకోవడం వల్ల కూడా మనం ఒక మిస్టేక్ అని చెప్పుకోవాలి, ఒక మిస్టేకే అని చెప్పేసి చెప్పుకోవాలి. కంపారిజన్ కాదు, మీలో కూడా ఒక శక్తి, ఒక బలం, ఒక జ్ఞానం ఇమ్ముడు ఉంటుంది. అట్లా బయటికి తీయండి. అట్లా బయటికి తీసిన రోజునే అప్పుడు మాత్రమే ఇక్కడ ఎవరు తోపు కాదు, ఎవరు ప్రిపరేషన్ చేయగలుగుతారో, ఎవరు ఉద్యోగం సాధిస్తే వాళ్ళే. కొంతమంది బాగా చదువు కూడా జాబ్ రాకపోవచ్చు. ఆ టయానికి ఎవరు ఉద్యోగం సాధిస్తే వాళ్ళే తోపండి, అదొకటి మర్చిపోద్దు. కాబట్టి ఎప్పుడు కూడా ఇతరులతో పోల్చుకోవటం అనేది మంచిది కాదు. కాబట్టి అదొకటి మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇంకా కాంపిటీషన్ చూసి భయపడడం, కాంపిటీషన్ ఇది చాలా ఇంపార్టెంట్. ఏ ఎగ్జామ్కైనా సరే, ఇటు డిఎస్సి కానీ, గ్రూప్స్ కానీ, అటు కానిస్టేబుల్ కానీ, ఇంకేదైనా సరే, ఏ ఉద్యోగానికైనా సరే కాంపిటీషన్ చూసి భయపడుతుంటారు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మనకు పడే ఉద్యోగాలు చాలా తక్కువ ఉంటాయి, అప్లై చేసేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఆ టయానికి 40 సంవత్సరాలు వచ్చినప్పుడు కూడా ఒకసారి ట్రై చేద్దాం, ఓ రాడేస్తే మనకైనా తగులుతుందేమో అని చెప్పేసి రాళ్ళు వేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు. కాబట్టి కాంపిటీషన్ చూసి ఎప్పుడు భయపడొద్దు. క్వాలిఫికేషన్ చూడండి, ఇప్పుడు కానిస్టేబుల్ ఉందనుకోండి, ఇంటర్మీడియట్ అయిన వాళ్ళందరూ అప్లై చేసేస్తారు. ఇంటర్మీడియట్ అయిన వాళ్ళందరికీ ఉద్యోగం వచ్చేస్తుందా? రాదు కదా. అంటే అందరూ అప్లై చేస్తారు కానీ అందరూ చదవరు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎప్పుడు కూడా నెగిటివ్ ఆలోచన వద్దు, కాంపిటీషన్ చూసి భయపడొద్దు. కాంపిటీషన్ అందరూ అప్లై చేస్తారు. ఇప్పుడు ఏదన్నా వచ్చిందనుకోండి, మా ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు అప్లై చేస్తారు, కానీ నలుగురికి ఉద్యోగం వస్తుందా? రాదు. ఎవరికి వస్తుంది? ఎవరు planing ఉంటుందో, ఎవరికైతే ప్రణాళిక ఉంటుందో, ఎవరైతే బాగా చదవగలుగుతారో, ఎవరైతే ఎక్కువ మార్క్ టెస్టులు రాస్తారో, ఎవరైతే ఫిజికల్ ప్రాక్టీస్ చేస్తారో వీళ్ళు మాత్రమే సక్సెస్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. అప్లై చేసిన వాళ్ళందరూ పరిగెట్టలేరు, అప్లై చేసిన వాళ్ళందరూ ప్రిలిమ్స్ క్వాలిఫై కారు, అప్లై చేసిన వాళ్ళందరూ మెయిన్ ఎగ్జామ్ దాకా రారు, గుర్తుపెట్టుకోండి అదొకటి. ఓకేనా? ఇంకా సిలబస్ను క్లియర్గా చదవకపోవడం చాలామంది అభ్యర్థులు చేస్తున్నటువంటి mistakes ఇది.
పదే పదే చెప్తున్నాం మనం సిలబస్ సిలబస్ సిలబస్. ఎందుకు సిలబస్ సిలబస్ అని చెప్తున్నాం అంటే, సిలబస్ లేకుండా books కొనేసుకుంటారు. ఆ books పదే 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 చదువుతారు. అసలు అందులోంచి మార్క్సే రావు. ఎందుకని? సిలబస్ తెలియదు కదా వీళ్ళకి, ఆ సిలబస్ కాడ స్టడీ చేయరు. కాబట్టి ఒకసారి ఆలోచించండి, రాబోయేటువంటి నోటిఫికేషన్లో మీరు సిలబస్ను స్టడీ చేసి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎవరైతే సిలబస్ను స్టడీ చేసి ఎవరైతే చదువుతారో వాళ్ళకి ఈజీ ఉంటుంది, ఎక్కువ రివిజన్ చేసుకోవచ్చు, ఎక్కువ రివిజన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఎక్కువ మార్కులు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ సిలబస్ని బట్టి ఎక్కడ ఎక్కువ మార్కులు వస్తున్నాయో కూడా వాళ్ళకి తెలుస్తుంది. అదొకటి. ఇంకా ఒక సబ్జెక్ట్ మీదే ఎక్కువ ఫోకస్ చేస్తారు ఇక్కడ. ఇది చాలా important. For example arts subjects ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, నాకు పొలిటికల్ సైన్స్ చాలా ఇంట్రెస్ట్ అనుకో, నేను ఆ ఒక్క సబ్జెక్ట్ మీదే పెడతాను. ఆ ఒక్క సబ్జెక్ట్ మీద ఎన్ని మార్కులు వస్తాయి మహా అయితే ఓ 15 మార్కులు వస్తాయి లేదా 20 మార్కులు వస్తాయి, అంతేనా? 15 మార్కులు వస్తాయి. ఆ ఒక్క సబ్జెక్టే, ఆ ఒక్క సబ్జెక్టే, ఆ ఒక్క 15కి 15 వచ్చినా కానీ ఏంటి ప్రయోజనం? కాబట్టి అన్ని సబ్జెక్టులకి ప్రియారిటీ ఇవ్వాలి. హిస్టరీకి ఇవ్వాలి, పాలిటీకి ఇవ్వాలి, జాగ్రఫీకి ఇవ్వాలి, ఎకనామిక్స్కి ఇవ్వాలి, అదేవిధంగా బయాలజీకి ఇవ్వాలి, కెమిస్ట్రీకి ఇవ్వాలి, రీజనింగ్కి ఇవ్వాలి, అర్థమెటిక్కి ఇవ్వాలి, ఇంగ్లీష్కి ఇవ్వాలి, కరెంట్ అఫైర్స్కి ఇవ్వాలి, అన్నింటికి ఇవ్వాలి. ఒక్క సబ్జెక్ట్ మీదే బేస్ అయిపోకూడదు. ఆ ఒక్క సబ్జెక్ట్నే చదివి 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 చింతకాయ పచ్చడి చేయకూడదు. ఓకేనా? అదొకటి. ఇంకా కరెంట్ అఫైర్స్ డైలీ చదవకపోవడం. చాలామంది లాస్ట్లో చూసుకుందాం అనుకుంటారు. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, న్యూస్ పేపర్ చదివి అలవాటు చేసుకోండి. న్యూస్ పేపర్ కానీ మ్యాగజైన్స్ వస్తాయి, షైన్ ఇండియా మ్యాగజైన్స్ కానీ, విజేత compitation కానీ, అటువంటి మ్యాగజైన్స్ కానీ చూడండి. డైలీ న్యూస్ పేపర్ చూడండి. అందులో అంతర్జాతీయ విషయాలు కానీ, జాతీయ విషయాలు కానీ, అవార్డులు కానీ, అదేవిధంగా స్పోర్ట్స్కి సంబంధించిన న్యూస్ కానీ, రాయబోర్లు కానీ, విదేశీ శాఖ మంత్రులు కానీ, అటువంటి అన్ని ఒప్పందాలు కానీ, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. కరెంట్ అఫైర్స్ డైలీ చదవడం అలవాటు చేసుకోవాలి. డైలీ చదవకపోవడం కూడా న్యూ aspirants అంటే ప్రజెంట్ చేస్తున్నటువంటి aspirants చేస్తున్న తప్పులుగానే మనం పరిగణిస్తాం. ఇంకోటి ఏంటంటే ప్రీవియస్ పేపర్స్ను ప్రాక్టీస్ చేయకపోవడం చాలామంది చేస్తారు. ఇది అసలు ప్రీవియస్ పేపర్స్ అంటే ఏంటో తెలీదు, ప్రీవియస్ పేపర్లో ఏమిచ్చారో తెలీదు, కానీ అప్లై చేసేస్తారు. గుడిగా జాబ్ వచ్చేయాలి అంతే, గుడిగా జాబ్ వచ్చేయాలి. అది కొంతమంది అయితే ఇంకా ఇన్స్టిట్యూట్ల మీద ఆధారపడి ఉంటారు, ఆ ఇన్స్టిట్యూట్లకి వెళ్తారు. పోనీ ఇన్స్టిట్యూట్కి వెళ్ళినోడు ఇన్స్టిట్యూట్లో ఉంటాడంటే ఇన్స్టిట్యూట్లో ఉండేడు. ఆ సినిమాలు కానీ, షికార్లు కానీ, ఆ అమ్మాయిల వెనకాల, పార్కుల వెనకాల అక్కడ ఇక్కడ జరిగి చివరి ఫైనల్ ఎగ్జామ్ వచ్చిన తర్వాత వీళ్ళ అమ్మ నాన్న ఎంతో కష్టార్జితంతో ఇంటి పెట్టి అక్కడ పంపిస్తే సరిగ్గా చదవకపోవడం, ఇన్స్టిట్యూట్లో ఉండకపోవడం, అదొకటి అనమాట. కాబట్టి ప్రీవియస్ పేపర్స్ అనేవి ప్రాక్టీస్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అదేవిధంగా నోట్స్ తయారు చేసుకోవాలి, చాలా ఇంపార్టెంట్ అనమాట ఇది. చాలాసార్లు ఒకటికి రెండు సార్లు చదువుతున్నప్పుడు ఏదైతే రఫ్ నోట్స్ రాసుకుంటామో ఆ రఫ్ నోట్స్ అనేది ఫైనల్లో చాలా ఉపయోగపడుతుంది అనేటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. ఇక ఫిజికల్ ట్రైనింగ్లో చేస్తున్నటువంటి mistakes ఏంటి? ఫిజికల్ ట్రైనింగ్స్లో చివరి నెలల్లో running మొదలు పెడదాం అనుకుంటారు. ఎప్పుడు మొదలు పెడదాం? చివరి నెలలో లాస్ట్లో చూసుకుందాం లేరా, 1600 మీటర్స్ కదా వేయలేమేంటి, 100 మీటర్స్ పరిగెట్టలేమేంటి, లాంగ్ జంప్ వేయలేమేంటి అని చెప్పేసి లాస్ట్లో చూసుకుందాం అని చెప్పేసి ఎవడో ఏదో చెప్తాడు. ఆ డైలీ సీక్రెట్గా ప్రాక్టీస్ చేసుకుంటాడో, ఆడి మాట వినిపోయి మనోడు ప్రాక్టీస్ చేయడం మానేస్తాడో, చివర్లో ఏమవుతుంది? ఆ లాంగ్ జంప్లోనో లేకపోతే 1600 మీటర్ పెయిన్ వచ్చిందండి నాకు అంటారు. ప్రాక్టీస్ లేకపోతే పెయిన్ రాకపోతే ఏమొస్తుందండి? చాలామంది ఇప్పుడు ట్రైనింగ్ చేస్తున్న వాళ్ళు అదే అంటారు, పెయిన్ వచ్చేస్తుందండి, నొప్పి వచ్చేస్తుంది, పరిగెట్టలేకపోతున్నాం. ఎందుకని? ప్రాక్టీస్ లేకపోవడం. ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫిజికల్ ట్రైనింగ్లో. వార్మప్స్ రెండోది ఏంటంటే ఫిజికల్ ట్రైనింగ్ చేస్తున్న తప్పులు ఏంటంటే వార్మప్స్, సిటప్స్, అదేవిధంగా స్ట్రెచింగ్ చేయకుండా ఓన్లీ running చేసేస్తుంటారు. చాలామంది running చేయాలని చేసేస్తారు. running ఒకటే గుడ్డిగా చేయడం కాదు, కానీ వార్మప్ చేసుకోవాలి. వార్మప్ చేయాలి, స్ట్రెచ్చింగ్ చేయాలి, స్ట్రెచ్చింగ్ చేసుకుని ప్రీ ఎక్సర్సైజ్ చేసుకోవాలి. అలా ప్రీ ఎక్సర్సైజ్ చేసుకుని బాడీని మొత్తం వార్మప్ చేసుకున్నప్పుడు పరిగెడితే అప్పుడు పెయిన్ కానీ ఏది రాదు. కాబట్టి ఫస్ట్ వార్మప్ చేయడం నేర్చుకోండి. ఇంకా డైట్ మీద శ్రద్ధ పెట్టకపోవడం. డైట్ అనేది చేయలేరు, ఏది దొరికితే అది తినేస్తుంటారు, ఏది దొరికితే అది తినేస్తుంటారు. ఎక్కువ ఈ జంక్ ఫుడ్స్ ఏదైతే ఉన్నాయో ఆ జంక్ ఫుడ్ మీద పెట్టేస్తారు మొత్తం అంతా. ప్లేట్లు ప్లేట్లు <laughs> లాగించేయి, బిర్యానీ అని, ఇంకా అదే నూడిల్స్ అని, ఫ్రైడ్ రైస్ అని, ఏది పడితే అది. కాబట్టి జంక్ ఫుడ్ డైట్ మీద శ్రద్ధ చూపించడం అనేది చాలా ఇంపార్టెంట్. నేను గత వీడియోలో కూడా చెప్పాను ఎలా డైట్ చేయాలి, మార్నింగ్ నుంచి ఎలా ఉండాలి అనే దాని మీద చాలా విషయాలు అయితే చెప్పడం జరిగింది. ఇంకా ప్రాపర్గా రెస్ట్ తీసుకుపోవడం <laughs> అదొకటి. గ్రౌండ్ చేస్తారు, చదువుతారు, ఈ ఫోన్ మాట్లాడుకుంటూ తెల్లవారులు ఉంటారు. రెస్ట్ కూడా బాడీకి అవసరం. హాయ్ సార్, ఎలా ఉన్నారు? బాగున్నానండి. డిన్నర్ చేశారు? చేశానండి. మ్యారేజ్ అయిన ఉమెన్స్ కానిస్టేబుల్ జాబ్కి ఎలా ప్రిపరేషన్ చేయాలో చెప్పండి సార్. దుర్గా భవానీ కందుల. ఓకే తల్లి, అదొకటి. తర్వాత ప్రాపర్గా రెస్ట్ తీసుకుపోవడం, రెస్ట్ కూడా అవసరం అనే విషయాన్ని మర్చిపోకూడదు. ఓవర్ ట్రైనింగ్ ప్రాక్టీస్ చేసి injury అవడం. కొంతమంది ఇంకా ఇలాగైనా కొట్టేయాలి సార్ జాబు, ఖచ్చితంగా ఒక 90 మార్క్స్ 80 మార్క్స్ గ్రౌండ్లోనే తెచ్చేసుకోవాలని చెప్పేసి ఓవర్గా ప్రాక్టీస్ చేస్తారు. ఎప్పుడైతే ఓవర్గా ప్రాక్టీస్ చేస్తారో injury అయిపోతారు. కరెక్ట్గా ఈవెంట్స్ ఉన్న టైంకి injury అయిపోతారు. ఈవెంట్స్ వచ్చాయి, రేపో మాపో ఈవెంట్స్ ఉన్నాయి అప్పటికి నా అబ్బాయి నా వల్ల అవ్వట్లేదు, నాకు నడుము నొప్పి చేసేసింది, కాళ్ళు injury అయిపోయింది, కాళ్ళు నొప్పి చేసేసింది, ఫ్రాక్చర్ అయిపోయింది, అది అయిపోయింది అని చెప్పేసి ఆగిపోతారు. అదొకటి. ఇంకా మెంటల్గా mistakes ఏం చేస్తారు? మెంటల్గా కూడా చేస్తారు. ఏం చేస్తారు? నెగిటివ్ థింకింగ్, నా వల్ల అవ్వదు, నేను కొట్టలేను, నాకు అర్థమెటిక్ రీజనింగ్ రాదు, నేను చేయలేను, ఇంగ్లీష్ నాకు చేత కాదు, ఎంత కొట్టుకున్నా 100 మార్కులు దాటవు, ఇటువంటి నెగిటివ్ థింకింగ్స్ ఏమైనా ఉంటే ఈరోజు విడిచిపెట్టేయండి. జాబ్ కొట్టిన వాళ్ళు ఏమి మీకంటే తోపులేం కాదు, మీకంటే పోటుగాళ్ళు ఏం కాదు. కాబట్టి అటువంటి నెగిటివ్ థింకింగ్ ఉంటే మానేయండి. ఇతరులతో కంపేర్ చేసుకోవడం మానేయండి. ఇతరులతో కంపేర్ చేసుకోవద్దు. అది. ఇంకా ఒకసారి ఫెయిల్ అయితే ఇంకా ప్రయత్నం ఆపేస్తారు. ఒకసారి ఫెయిల్ అయ్యారంటే చాలు. నోటిఫికేషన్ is pending sir, వస్తుంది, కంగారు పడకండి. దేనికైనా ఓ టైం ఉంటుంది, ఖచ్చితంగా అన్నీ వస్తాయి, నోటిఫికేషన్లు వస్తాయి, అన్నీ వస్తాయి, కంగారు పడద్దు. ఒకసారి ఫెయిల్ అయితే మళ్ళీ ప్రయత్నించకపోవడం అదొకటి. fear అండ్ టెన్షన్తో ప్రాక్టీస్ చేయడం కొంతమంది చేస్తారు, భయం భయంగా టెన్షన్ టెన్షన్గా ప్రాక్టీస్ చేస్తారు. ఈ విధమైనటువంటి mistakes వల్ల చాలామంది జాబులు సంపాదించుకోలేకపోతున్నారు. అది ఓకేనా? ఇక మనం కామెంట్స్లోకి వెళ్దాం. కామెంట్స్లోకి వెళ్తే ఫస్ట్ నుంచి చదువుకు వస్తాను. కిరణ్ అఫీషియల్ హాయ్ హాయ్. తర్వాత ఎం రాజ్ కుమార్ హాయ్ అన్న, ఐఎమ్ బాగున్నారా, పిల్లలు బాగున్నారా, అంతా హ్యాపీ తమ్ముడు, బాగున్నారు అందరూ. ఇక నెక్స్ట్ కామెంట్ వచ్చేసి కిరణ్ అఫీషియల్ అన్న, నేను ప్రజెంట్ డిగ్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసా, ప్రిలిమ్స్కి ఎలా అప్రోచ్ కావాలి? ప్రిలిమ్స్కి ఎలా అప్రోచ్ కావాలి అంటే ఖచ్చితంగా మీరు 4th class నుంచి 10th class వరకు ఉన్నటువంటి అకాడమీ బుక్స్ని చదవండి. అకాడమీ books బాగా చదవండి. అకాడమీ books చదివిన తర్వాత మనం కొన్ని books రిఫర్ చేసాం, అవి చూడండి, అవి కూడా చూడండి. ఓకేనా? ఆ విధంగా చూడండి. ఖచ్చితంగా ఏపీలో అయితే మైనస్ మార్క్స్ లేవు కాబట్టి మీరైతే 120 నుంచి 130 మార్క్స్ పెట్టండి. మిగిలినవన్నీ బి సిరీస్లో కానీ సి సిరీస్లో కానీ అవి మీకు తెలియని ఏదో గుడ్డుగా పెట్టేయడం కాకుండా, గెస్ చేసి పెట్టకుండా కాకుండా ఒక సీరియల్ నెంబర్లో ఏదో ఒకటి బి సీరియల్ కానీ సి సీరియల్ నెంబర్ కానీ మొత్తం దిద్దుకొచ్చేయండి. ఒక 60 బిట్ల దాకా ఖచ్చితంగా ఓ 20 బిట్ల నుంచి ఓ 20 బిట్ల దాకా మీకు తగలొచ్చు, 15 నుంచి 20 బిట్లు అలాగా. ఓకేనా? అదొకటి. Okay, I will be talking my degree sem exams. Okay, new hero అన్న. ఓకే, ఇంకా హాయ్ సార్, ఎలా ఉన్నారు? బాగున్నాను. డిన్నర్ చేశారా? మ్యారేజ్ అయిన స్త్రీలు, మ్యారేజ్ అయినటువంటి చెల్లెమ్మలు, అక్క చెల్లెలు ఎలా ప్రిపరేషన్ చేయాలి అంటే, ఫస్ట్ నాకు మ్యారేజ్ అయిపోయింది, నేను ఏమీ చేయలేను అనేటువంటి దాని నుంచి బయటపడాను. ఫస్ట్ నాకు మ్యారేజ్ అయిపోయిందండి, నేను running చేయలేను, నా వల్ల అవ్వట్లేదు అనేది కాదు, నేను ఏదైనా చేయగలను. ఈరోజు మనం చూస్తుంటాం చాలా తక్కువ కాంపిటీషన్ సిస్టర్స్కి, చాలా తక్కువ కాంపిటీషన్ ఉంటుంది. పోలీస్ సైడు చాలా తక్కువ మంది వస్తారు. ఇటు సైడ్ వచ్చినా చాలామంది నేను పరిగెట్టలేను, నా వల్ల కాదు అనే ఒక డైలమాలో ఉండిపోతారు. అటువంటి దాని నుంచి మీరు బయటపడండి. మంచిగా డైలీ ప్రిలిమ్స్ కోసం ప్రిపరేషన్ చేయండి. గ్రౌండ్ ప్రాక్టీస్ చేయండి. ఎక్కువ వాకింగ్ చేయండి. ఫస్ట్ వాకింగ్ జాగింగ్ అలా చేసుకుంటూ వస్తే మీరు ఈజీగా ఈవెంట్స్ అవ్వాయంటే, ప్రిలిమ్స్ క్వాలిఫై ఈవెంట్స్ అవ్వాయంటే ఒక 60% జాబు మీ చేతిలో ఉన్నట్టే. ఆ తర్వాత ప్రిపరేషన్ మీకున్న కాంపిటీషన్ బట్టి ఎవరైతే బాగా ప్రిపరేషన్ చేయగలుగుతారో వాళ్ళు కంపల్సరీగా జాబ్ సాధిస్తారు. అటు డిఎస్సి అయినా సరే, ఇటు గ్రూప్స్ అయినా సరే, ఏదైనా సరే మనోధైర్యం పెంచుకోవాలి. ఒకటి, మీ హస్బెండ్ని కన్విట్ చేయగలగాలి. కన్విట్ చేయగలిగి వాళ్ళ సపోర్ట్ తీసుకోగలిగితే, ప్రధానంగా మీ హస్బెండ్ సపోర్ట్ మీకుంటే మీరు ఎటువంటి జాబ్ అనైనా సాధిస్తారండి ఖచ్చితంగా చెల్లి దుర్గాభవాని కందుల. కాబట్టి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీ హస్బెండ్తో మాట్లాడండి. అవసరమైతే ఆయన్నే గ్రౌండ్కి తీసుకెళ్ళమనండి. లేదా గ్రూప్స్ ప్రిపేర్ అయితే దానికి సంబంధించిన మంచి మెటీరియల్ ఇమ్మనండి. మంచి మోటివేషనల్ క్లాసెస్ ఏనండి. దానికి సంబంధించిన సిలబస్ను స్టడీ చేయండి. దానికి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్ను చూడండి. కట్ ఆఫ్ మార్క్స్ చూడండి. పేపర్ ఎలా వస్తుందో చూడండి. ఓల్డ్ పేపర్ చూడండి. ఇవన్నీ చూసుకుంటూ వెళ్తే మీరు కూడా ఒక సక్సెస్ఫుల్ ఉమెన్గా ఉంటారనేటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. ఓకేనా? అదొకటి. ఇంకా హాయ్ ఎవరో Kalla Rakesh Kumar, hi hi brother. Surendra hi hi brother. అదనమాట. కాబట్టి చాలామంది aspirants చేస్తున్నటువంటి mistakes, ఇటువంటి mistakes మీరు కూడా చేస్తున్నారేమో ఒకసారి చూడండి. మీరే ఒకసారి టెస్ట్ చేసుకోండి. ఇటువంటి mistakes మీరు కూడా చేస్తున్నారేమో. ఒకవేళ ఈ విధంగానే లాస్ట్ టైం జాబ్ కోల్పోయారేమో. చాలామంది సెకండ్ లిస్ట్ సెకండ్ లిస్ట్ అన్నారు. సెకండ్ లిస్ట్ వచ్చేస్తుంది, హాఫ్ మార్కులో అయిపోయింది. కొంతమంది డిఎస్సికి వెళ్ళారు కదా, ఆ డిఎస్సి జాబులు మళ్ళీ భర్తీ చేసేస్తారు. రకరకాలుగా రకరకాల ఆలోచనలు కలిగి ఉన్నారు. అప్పుడు నేనేం చెప్పాను, రాదంటే రాదన్నాను. Okay, thank you so much sir. Okay, thank you చెల్లమ్మ. నేనేం చెప్పాను అప్పుడు, సెకండ్ లిస్ట్ ఉండదురా బాబు అన్నాను. మీరేమన్నారు, నన్ను ఏమన్నారు? అటువంటి నెగిటివ్గా చెప్పొద్దన్నా బాధపడతారు, అది నిజమైనా సరే మీరు చెప్పొద్దు అన్నారు. నిజాన్ని నిర్భయంగా చెప్పాలి. ఎందుకు లేనిపోయింది ఇంకా దాచిపెట్టి ఇంకా వస్తుంది ఇంకా వస్తుందని ఆశ చూపించడం అవసరమా అది? కాబట్టి ఉన్నదన్నట్టుగా చెప్పాం. సెకండ్ లిస్ట్ లేదు, ఏమీ లేదు. ఎప్పుడు సెకండ్ లిస్ట్ అనేది ఉండదు. దయచేసి అర్థం చేసుకోండి. ఓకేనా? ఇది ఈనాటి విషయాలు. కాబట్టి aspirants ఖచ్చితంగా ఈ mistakes అధిగమిస్తే సక్సెస్ అనేది వస్తుంది. ఓకేనా? అందరికీ good night. Thank you.